హాయ్ అండి. మా ఫ్యామిలీ మెంబర్లో ఒకడైన మా చోటుగాడు గురించి మీతో చెప్పాలండి. మా చోటుగాడు చిన్నప్పుడు తీసుకొస్తే నాకు అసలు ఇష్టమే ఉండేది కాదండి. వీటిని పెంచి మళ్ళీ వాటికి ఏదన్నా అయితే నాకు బాధపడాలి అని. కానీ వాడు అసలు మా లైఫ్లోకి వచ్చిన తర్వాత ఫ్యామిలీ మెంబర్ లాగా అయిపోయాడండి. ఒక్క గంట కూడా నన్ను చూడకుండా ఉండలేడు. అలాగే నేను కూడా దగ్గర అయిపోయానండి. మా ఇంట్లో ఇద్దరు బాబులైనా సరే మూడో వాడిగా మాకు బాగా దగ్గర అయిపోయాడు. అంత అటాచ్మెంట్, మేమంటే చాలా ప్రాణం అండి. ఈయనన్నా నేనన్నా ఒక్క గంట చూడకుండా కూడా ఉండలేడు. అంత ఇష్టం అండి మేమంటే. మా చిన్న బాబుతో అయితే చాలా కలబడి ఆడతాడు. అంత దగ్గర అయిపోయాడు. మీ ఇంట్లో కూడా ఇలాగా పెట్స్ ఉన్నాయా? మీకు కూడా ఇలాగే దగ్గర అయ్యారా? ఇదిగోండి చూడండి, ఒళ్ళో ఎలా పడుకున్నాడు వాడు. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ నాకు ఏదన్నా బాగలేకపోయినా ఊరికే లేపేస్తాడండి. వాడికి అంత కంగారు. నేనంటే వాడికి ప్రాణం, వాడంటే నాకు అంతే ప్రాణం అండి. ఫోటోకి కూడా అంతే చక్కగా ఫోజులు ఇస్తాడు వాడు.